Hi hello, welcome to our channel RSR bikes. Friends, ఈరోజు మనం ముందరికి వచ్చేసి Passan Pro 2020 model అయితే అందుబాటులోకి వచ్చింది. ఈ పూర్తి డీటెయిల్స్ వెళ్ళే ముందైతే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్ గంట కొట్టి ఆల్ నోటిఫికేషన్ అయితే నొక్కండి ఫ్రెండ్స్. ఎందుకంటే బెల్ గంట కొడితే ఆల్ నోటిఫికేషన్ కొట్టడం వల్ల మనం పెట్టే ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ రూపంలో మీకు వెంటనే వస్తుంది. ప్రతి వీడియో అయితే చూడొచ్చండి తప్పకుండా. పెట్టిన వెంటనే, అప్లోడ్ చేసిన వెంటనే మీరు తప్పకుండా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మోడల్ 2020 మోడల్ అండి. దీని పేపర్స్ అన్నీ ఆల్ అవైలబుల్ అండి. దీని పక్కా ఒరిజినల్ అండి. ఇది నెంబర్ వచ్చేసి AP 39 EN 6458 అండి. ఫ్రెండ్స్, దీని అయితే అవుట్లుక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ఆల్ వర్కింగ్ అండి. సెల్ఫ్, టైర్స్ అన్నీ ఆల్ వర్కింగ్. చూడండి టైర్స్ ఎంత బాగుందో, కొత్తగా ఉంది. 90% అయితే టైర్స్ ఉందండి. దీని ఓనర్ వచ్చేసి నీట్గా అయితే వాడుతున్నాడు. మనకైతే నిన్న సేల్ చేశాడు. మనం ఈరోజు వచ్చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాడీ ఎంత ఫిట్గా ఉంది. ఎక్కడ కానీ డ్యామేజ్ కానీ ఎక్కడ కానీ పర్ఫెక్ట్ ఆల్ ఓకే అండి. కలర్ కూడా డ్యామేజ్ అనేది ఎక్కడా లేదు. స్క్రాచెస్ కూడా కొంచెం కూడా లేదండి ఎక్కడ కానీ. ఫ్రంట్ టైర్ వచ్చేసి 70-75% అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, డూమ్ అయితే కొంచెం అయితే ఇదొక చిన్న ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. డూమ్ దగ్గర కొంచెం అయితే సీలింది, కానీ నేను రేపైతే నేను వర్క్ చేపిస్తాను, వేరేది వేపిస్తాను. కానీ ప్రజెంట్ అప్లోడ్ చేయాలి కదా అని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే సెల్ అయ్యే లోపల అయితే దీన్ని అయితే మళ్ళీ ముందు పక్క డూమ్ అయితే కొత్తది వేపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మరి ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు బైక్ కావాలనుకునే వాళ్ళని మొబైల్ నెంబర్ అయితే అడగండి, చెప్తాను కంపల్సరీగా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.